Welcome to the Crime Counter News India channel. నల్గొండ నుండి తిరుపతి, హైదరాబాద్లకు ఏసీ బస్సులను మంజూరు చేస్తామన్న రాష్ట్ర ట్రాన్స్పోర్ట్, బీసీ సంక్షేమ శాఖల మంత్రి పొన్నం ప్రభాకర్. శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని బస్సు డిపోలో నల్గొండ టు హైదరాబాద్కు ఒక ఏసీ బస్సును, 4 డీలక్స్ బస్సులను, అలాగే పల్లె వెలుగు బస్సును ఏర్పాటు చేశారు. ఈ బస్సులను రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్టీసీ సంస్థను, కార్మికులను సంరక్షించేందుకు నూతన ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన 48 గంటల్లోపే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించామని, నూతనంగా 1000 బస్సులను కొనుగోలు చేశామని, మరో 1500 బస్సులను కొనుగోలు చేసేందుకు ఆర్డర్ ఇచ్చినట్లు తెలిపారు. నల్గొండ జిల్లాకు వచ్చే దసరా నాటికి 30 డీలక్స్ బస్సులు, మరో 30 ఎక్స్ప్రెస్ బస్సులను మంజూరు చేస్తామని, అలాగే హైదరాబాద్ తిరుపతిలకు ఏసీ బస్సులను మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. నల్గొండ జిల్లాలో 7 బస్సు డిపోలు ఉన్నాయని, 645 బస్సులు 2,55,000 కిలోమీటర్లు ప్రయాణించి 3 లక్షల మంది ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరుస్తున్నట్లు పేర్కొన్నారు. జిల్లా పరిధిలోకి వచ్చిన నార్కట్పల్లి బస్సు డిపోకు పునర్వైభవాన్ని తీసుకువచ్చి అక్కడి నుండి అన్ని ప్రాంతాలకు బస్సులను నడిపే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఆర్టీసీ కార్మికుల సంక్షేమంలో భాగంగా 21% డిఏని ఇచ్చామని, 280 కోట్ల బకాయిలలో 80 కోట్లు ఇదివరకు ఇవ్వడం జరిగిందని, 200 కోట్ల రూపాయలని నెలాఖరు నాటికి వారి వారి ఖాతాలో జమ చేస్తామని వారు వెల్లడించారు.
మీ అందరూ కూడా ఆఫీసర్లు, ముఖ్య నాయకులు వస్తారు, మిగిలిన వాళ్ళు అందరూ కూడా గ్రౌండ్కి రావాలని మీ అందరూ కోరుకుంటూ.